భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి మహోత్సవాలను జమ్మికుంట పట్టణంలోని సత్యసాయి మందిరంలో ఘనంగా నిర్వహించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి మహోత్సవాలను పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని స్థానిక సత్యసాయి మందిరంలో సోమవారం రోజు సత్యసాయి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి కన్వీనర్ గన్ను సతీష్ కుమార్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సతీష్ తెలిపారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనగా జమ్మికుంట మాజీ కౌన్సిలర్ పొనగంటి మల్లయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో మరి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి ఈ 3 రోజుల కార్యక్రమానికి మీరు మనకు స్వామివారు ఎప్పుడూ నిత్యం అందుబాటులో ఉంటారు. హాయిగా ఆనందంగా స్వామివారి జై బోలో భగవాన్.
ఓం కర్పూరం ప్రజ్వాల్య హరే ఓం ఓం చంద్రమానసో జగదుదశ ప్రాణశ్చ శ్రీ స్వామి దేవాయ నమః. నమః సౌమ్యతారతిక్యమ్మ ఘంటానాదం కృత్వా హరే ఓం ఓం.
శత జయంతి మహోత్సవాలను పురస్కరించుకొని మన జమ్మికుంట పట్టణంలోని సత్యసాయి సేవా సమితిలో గత 3 రోజులుగా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 8వ తేదీన శోభయాత్ర, 9వ తేదీన ఉదయం వివిధ రకాల పూజలు, సాయంత్రం వివిధ రకాల హోమాలను నిర్వహించుకున్నాము. ఈరోజు ముఖ్యంగా పూర్ణాహుతి, స్వామివారి యంత్ర ప్రతిష్ఠ మరియు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకొని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు సదా మనందరిపైన ఉండాలని స్వామివారిని వేడుకోవడం జరిగింది. స్వామివారి శత జయంతి మహోత్సవాలు నవంబర్ 23వ తేదీని పురస్కరించుకొని తేదీ 19వ తేదీ బుధవారం రోజున ప్రపంచవ్యాప్త మహిళా డే, అంటే సంస్థాపరంగా సత్యసాయి సేవా సంస్థల మహిళా డేగా ఆ రోజు ఉదయం 100 మంది లబ్ధిదారులకి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని సంస్థ ద్వారా చేపట్టడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం మహిళలందరి చేత చక్కటి ఒక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ తేదీ 19వ తేదీ బుధవారం రోజున మాతలందరూ కూడా చాలా చక్కగా సాయిమాత దివ్య సన్నిధానానికి రావాల్సిందిగా మీ అందరినీ మనవి చేసుకుంటూ.